Praise the Lord. అందరికీ వందనాలు. Welcome back to the Bible reading program. Bible reading ప్రోగ్రాంలో భాగంగా మనం పద్దెనిమిదవ అధ్యాయానికి చేరుకున్నాం. నిర్గమకాండం పద్దెనిమిదవ అధ్యాయం. పదిహేడు అధ్యాయాలు దేవుని కృపను బట్టి చదువుకున్నాం, అందులో ఉన్న విషయాలు తెలుసుకున్నాం. ఇంకా ఎవరైనా చూడనట్లయితే ప్లేలిస్ట్లో వరుసగా ఒకటి నుండి పద్దెనిమిదవ అధ్యాయం వరకు కూడా అక్కడ మంచిగా అర్థమయ్యే విధంగా one by one step by step అధ్యాయం తర్వాత అధ్యాయం ప్లేలిస్ట్లో పెట్టడం జరిగింది. ఆ ప్లేలిస్ట్ క్లిక్ చేసి చూడాల్సిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆది కాండం కూడా మనం వరుసగా చేశాం, దేవుడు కృప చూపించారు. ఇలానే ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు కూడా చదవాలని ఆలోచనతో ఈ బైబిల్ రీడింగ్ ప్రోగ్రాన్ని చేయడం జరిగింది. ఈ Bible reading program main concept ఏంటంటే, నేను వచనం తర్వాత వచనం, బైబిల్లో ఉన్న వచనాలన్నీ వచనం తర్వాత వచనం చదువుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోతాను. ఫస్ట్ మనం అధ్యాయంలో ఎవరున్నారు, ఏం రాయబడింది తెలుసుకున్నప్పుడు తర్వాత స్టడీ చేయొచ్చు. ఫస్ట్ మనం ఓవరాల్గా ఆదికాండం నుండి నిర్గ అదే ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఏమున్నాయో తెలుసుకోవాలి. ఫస్ట్ తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత మనం ముందుకెళ్ళాలి. మళ్ళా మళ్ళా రివిజన్ అనమాట, మళ్ళా రివిజన్. ఇలా వన్ ఇయర్లో one and half year, maximum one and half year. ఎందుకంటే రోజుకి రెండు అధ్యాయాలు పెడుతున్నాం కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్లో నువ్వు బైబిల్ కంప్లీట్ చేయొచ్చు. మార్నింగ్ ఒక అధ్యాయం వస్తుంది, ఈవినింగ్ ఒక అధ్యాయం వస్తుంది. సో ఇలా రోజుకి రెండు అధ్యాయాలు చదివితే వన్ అండ్ హాఫ్ ఇయర్లో బైబిల్ మొత్తం మనం కంప్లీట్ చేయొచ్చు ఈ బైబిల్ రీడింగ్ ప్రోగ్రామ్ ద్వారా. మరలా వన్ తర్వాత ఇయర్ ఏం చేయొచ్చు, స్టడీ చేయొచ్చు. చదువుకున్న అధ్యాయంలో నుండి మనం ఏం నేర్చుకోవాలి, అక్కడ దేవుడు ఏం రాయబడ్డాడు, దేవుడి గురించి ఏం విషయాలు ఉన్నాయనేది మనం కంప్లీట్గా స్టడీ చేయొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అధ్యాయంలో ఎవరున్నారు, ఏంటి కథ అనేది మనం చూసు చూస్తాం. సో ఈ అధ్యాయంలో భాగంగా మనం ఏం చూస్తామంటే మోషే దగ్గరికి యిత్రో రాక. యిత్రో అంటే ఎవరు? మోషే యొక్క మామ కదా. రఘుయేలు అని కూడా పేరుంది దానికి. ఆయనకి ఏడుగురు కుమారులు. సిప్పోరా అనే కుమార్తెతో మోషేకి వివాహం ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది, మనం చూసాం పోయిన అధ్యాయాల్లో. ఆయన మోషే దగ్గరికి వచ్చారనమాట. న్యాయాధికారుల నియామకం అంటే న్యాయ అధికారులను నియమించే విధానాన్ని కూడా మనం ఈ అధ్యాయంలో చూస్తాం చూద్దాం. మోషే దగ్గరికి యిత్రో రాక మొదటి వచనం. యెహోవా ఇజ్రాయెల్ ప్రజలను ఐగుప్తు నుండి బయటకు రప్పించిన సంగతి మోషేకు అతని ప్రజలైన ఇజ్రాయేలులకు జరిగినదంతా మిద్యానులో యాజకుడైన మోషే మామ యిత్రో విన్నాడు. ఇక యెహోవా ఇజ్రాయెల్ ప్రజలను ఐగుప్తు నుండి బయటికి తీసుకొచ్చిన సంగతి ఉంది కదా, అది అంటే ఇజ్రాయెల్ ప్రజల అంటే ఫరో సైన్యం మొత్తం ఎర్ర సముద్రంలో కొట్టుకుపోయి శవాలు ఒడ్డుకు కొట్టుకొచ్చినట్టు చూసినప్పుడు ఇజ్రాయెల్ ప్రజలందరూ అది చూసి భయపడి కీర్తన రాస్తారు, దేవుని స్తుతిస్తారు. మిర్యాము కీర్తన, స్త్రీలందరూ తంబూరంతో దేవుణ్ణి స్తుతించడం, మోషే ఇలా అక్కడ ఉన్న ప్రజలందరూ దేవుని దేవుణ్ణి ఆరాధించడం, భయపడడం మనం చూసాం. అది చూసాం కదా ఆ సంగతి. తర్వాత మోషేకు అతని ప్రజల ఇజ్రాయేలుకు జరిగిందంతా కూడా మిద్యాను మిద్యాను దేశంలో మిద్యాను దేశంలో ఒకరు ఉన్నారు కదా యాజకుడు, ఆయన ఎవరు? మోషే మామ. ఆయన పేరేంటి? యిత్రో. ఆయనకి ఇంకొక పేరు కూడా ఉంది, రగుయేలు. ఇది మొదటి వచనంలో మనం చూస్తాం. అర్థమైంది కదా. ఈ అంటే ఇజ్రాయెల్ ప్రజల్ని ఐగుప్తు దేశం నుండి జరిగి తీసుకొచ్చిన విధానము, విధి విధానాలు, జరిగిన సంగతి మొత్తం కూడా మోషే మామ యిత్రో విన్నాడు అనేది ఫస్ట్ వచనం. మోషే మామ యిత్రో మోషే తన దగ్గరికి పంపిన మోషే భార్య సిప్పోరాను ఆమె ఇద్దరు కొడుకులను వెంటబెట్టుకుని మోషే దగ్గరికి బయలుదేరాడు. వారిలో ఒకటి పేరు గెర్షోము, ఎందుకంటే మోషే నేను అన్య దేశంలో పరాయివాణ్ణి అన్నాడు. ఇంకా మోషే తన భార్యను తన కొడుకులను తన మామ దగ్గరికి పంపించేశాడు. దేవుడు ఎన్నుకున్నాడు కదా ఇజ్రాయెల్ ప్రజల్ని ఐగుప్తు దేశం బయటికి తీసుకురావాలి, ఇంకా పంపించేశాడు. ఆ పంపించిన ఆ భార్య తన ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇద్దరు కొడుకుల్ని వెంటబెట్టుకొని మోషే మామ యిత్రో బయలుదేరాడనమాట మోషే దగ్గరికి. అందులో మొదటి ఆయన పేరు ఏంటి? గెర్షోము. మొదటి ఆయన పేరు ఏంటి? గెర్షోము. గెర్షోము అంటే అర్థం ఏంటంటే అన్ని దేశంలో పరాయి దేశంలో దేవుడు నాకు ఒక కొడుకునిచ్చాడు కాబట్టి అతనికి గెర్షోము అని పేరు పెట్టాడు అనమాట. రెండో వాడి పేరు ఎలియాజరు, ఎందుకంటే నా పూర్వీకులు దేవుడు దేవుడే నాకు సహాయం, ఆయన ఫరో ఖడ్గం నుండి రక్షించాడు అని అతడు అతడు అన్నాడు. ఇక రెండో వాని పేరేంటి? ఎలియాజరు. ఎలియాజరు అంటే ఏంటంటే నా పూర్వీకులు దేవుడు నాకే సహాయం, నా పూర్వీకులు దేవుడే నాకు సహాయం చేశాడు, ఆయనే ఐగుప్తు ప్రజలను రక్షించాడు, ఐగుప్తుల యొక్క ఖడ్గం నుండి వారి బారి నుండి నన్ను రక్షించాడని ఎలియాజర్ అని పేరు పెట్టాడు. మోషే మామ యిత్రో అతని కుమారులిద్దరిని అతని భార్యని వెంటబెట్టుకొని ఎడారిలో దేవుని పర్వతం దగ్గర బస చేసిన మోషే దగ్గరికి వచ్చాడు. ఇక దేవుని పర్వతం మోరే పర్వతం ఉంది కదా, ఆ పర్వతం దగ్గరికి మోషే మామ యిత్రో తన తన ఇద్దరి కొడుకులను తర్వాత మోషే భార్యని తీసుకొని వెంటబెట్టుకొని వచ్చాడనమాట.
నీ మామ యిత్రో నేనే నీ మామ యిత్రో అనే నేను నీ భార్య ఆమెతో కలిసి ఆమె ఇద్దరు కొడుకులు నీ దగ్గరికి వస్తున్నాము అని మోషేకి కబురు పంపాడు. ఇంకా కబురు వచ్చిందనమాట మోషేకి. మోషే, ఇదిగో నీ భార్య ఇద్దరు కొడుకులు నేను తీసుకొస్తున్నాను నీ దగ్గరికి అని కబురు పంపాడు. మోషే తన మామకు ఎదురు వెళ్ళాడు. అతనికి వందనం చేసి ముద్దు పెట్టుకున్నాడు. ఒకరినొకరు యోగా క్షేమాములు యోగా క్షేమాలు తెలుసుకొని గుడారంలోకి వచ్చారు. ఇక మోషే ఆ విషయం తెలుసుకోగానే, కబురు రాగానే మోషే ఏం చేశాడంటే అక్కడి నుంచి ఎదురెళ్ళాడు అనమాట. ఎదురెళ్ళి ప్రయాణానికి ఎదురెళ్ళాడు. చాలామంది ఎదురు వెళ్ళకూడదు, ఎదురు వెళ్ళకూడదు, వాళ్ళు వస్తున్నావు వస్తున్నప్పుడు మనం ఎదురు వెళ్ళకూడదు అని అంటారు. లేదు లేదు, బైబిల్ పాత నిబంధనలు రాయబడింది, ఎదురు వెళ్తే ఏం కాదు. ప్రేమ, ఎదురు వెళ్ళడం కూడా ఏంటంటే ప్రేమ. చిన్న కుమారుని కథలో చూసాం, ఎదురు వెళ్ళడం చూసాము. తర్వాత యాకోబు వస్తున్నప్పుడు యోసేపు యాకోబు రాకముందే ఎదురు వెళ్ళడం చూసాం. ఎదురు వెళ్ళడంలో ఏముంది? అది ప్రేమను తెలియజేస్తుంది. మోషే తన మామ వస్తున్నాడని తెలియంగానే ఎదురెళ్ళిపోయాడు. ఎదురెళ్ళి కలుసుకొని ఒకరొకరు యోగాక్షేమాలు ఎలా ఉన్నావు మామగారు, ఎలా ఉన్నారు అని, అల్లుడు గారు అని యోగాక్షేమాలు తెలుసుకొని ముద్దు పెట్టుకున్నాడు. వందనం చేసి ముద్దు పెట్టుకున్నాడు మోషే తన మామను. అది ప్రేమ. తర్వాత యెహోవా ఇజ్రాయెల్ ప్రజల పక్షముగా ఫరోకు ఐగుప్తులకు చేసినది, మార్గంలో తమకు సంభవించిన కష్టాలు వాటి నుండి వాటన్నిటి నుండి యెహోవా తమను విడిపించిన విషయం మోషే తన మామకు వివరంగా చెప్పాడు. ఇక మోషే వివరంగా, పర్టికులర్గా, స్పష్టంగా అర్థమయ్యే విధంగా ఐగుప్తు దేశము నుండి దేవుడు మమ్మల్ని రప్పించిన విధానాన్ని మొత్తాన్ని, సంభవించిన కష్టాలు, బాధలు వీటన్నిటి కూడా వివరంగా స్పష్టంగా అర్థమయ్యే విధంగా తన మామకి చెప్పాడు మోషే. యెహోవా ఐగుప్తుల చేతిలో నుండి విడిపించడంలో ఇజ్రాయెల్ ప్రజలకు చేసిన మేళ్ళు విని యిత్రో సంతోషించాడు. ఇక దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు చేసిన మేలును బట్టి, దేవుడు ఐగుప్తు దేశం నుండి ఇజ్రాయెల్ ప్రజలను విడిపించిన విధానాన్ని బట్టి విని యిత్రో అంటే యాజకుడైన మిద్యాను దేశంలో నివసించే యాజకుడైన యిత్రో మోషే మామ సంతోషించాడు, ఆనందించాడు. యిత్రో ఐగుప్తుల చేతిలో నుండి, ఫరో చేతిలో నుండి మిమ్మల్ని విడిపించి ఐగుప్తుల కింద బానిసత్వం నుండి ఈ ప్రజలను విడిపించిన యెహోవాకు స్తుతి కలుగునుగాక. ఇక యిత్రో ఆ మాట వినగానే దేవుణ్ణి స్తుతించాడు. ఏమని స్తుతించాడంటే, ఇగో ఐగుప్తు దేశంలో నుండి మిమ్మల్ని రప్పించిన విధానం, బానిసత్వం నుండి మిమ్మల్ని విడిపించిన విధానాన్ని బట్టి దేవుణ్ణి నేను స్తుతిస్తున్నానని యిత్రో దేవుణ్ణి స్తుతి స్తుతించాడు.
యెహోవాయే మిగిలిన దేవుళ్ళ కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసింది. ఎందుకంటే ఇజ్రాయెల్ పట్ల అహంకారంతో వెలిగిన అహంకారంతో మెలిగిన ఐగుప్తు వారి వశము నుండి ఆయన తన ప్రజలను రక్షించాడు రక్షించాడు అన్నాడు. ఇక యెహోవాయే మిగిలిన దేవుళ్ళ కంటే గొప్పవాడు అని ఇప్పుడు నాకు అర్థమైంది. ఇప్పుడు నాకు అర్థమైంది యెహోవా దేవుడు, కానీ ఇతర దేవుళ్ళు కూడా ఉన్నారని ఆలోచనలో ఇతరు ఉన్నాడు. ఆ డౌట్ క్లారిఫై అయిందనమాట. ఇప్పుడు ఆ డౌట్ క్లారిఫై అయింది. ఈ డౌట్ క్లారిఫై అవ్వడానికి దేవుడు అనేక అద్భుతాలు చేసి వాళ్ళ బారి నుండి విడిపించాడు. అనేక కష్టాలు, విధానాలు అన్నింటినీ మోషే తన మామ ఇత్రోకి చెప్పినప్పుడు ఈ విషయం చెప్తున్నాడు. చూసారా? అంటే దేవుడు అద్భుతాలు చేయడం దేవుడి చిత్తం. భవిష్యత్ తరాలు ఐగుప్తు ప్రజలు దేవుడు ఇలాంటి వాడా అని తెలుసుకుంటాడని తన్ను తాను బయలుపరుచుకున్నాడు అన్నమాట. తన గ్రేట్నెస్ ఏంటో తెలియజేసుకున్నాడు దేవుడు. అప్పుడు మోషే మోషే మామ యిత్రో అంటున్నాడు, ఇక మిగిలిన దేవుళ్ళ కంటే యెహోవాయే గొప్పవాడని నాకు ఇప్పుడు తెలిసిందబ్బా. ఈ అహంకారంతో గర్వంతో మెలిగిపోయిన ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ ప్రజల్ని అహంకారంతో గర్వంతో మెలిగిపోయిన ఆ ఫరో సైన్యం నుండి ఇజ్రాయెల్ ప్రజల్ని ఐగుప్తు దేశం నుండి రప్పించిన విధానాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించాడు. మోషే మామ యిత్రో హోమబలి ఇతర బలులు దేవునికి అర్పించాడు. అంత మాత్రమే కాదు, దేవుడికి ఇష్టమైన హోమబలి అర్పించాడు. ఇతర బలులు అన్నీ కూడా మోషే మామ యిత్రో అర్పించాడు. ఎందుకంటే యాజకుడు కదా, యాజకుడికి అన్నీ తెలుస్తుంది. అహరోను ఇజ్రాయెల్ ప్రజల పెద్దలు మోషే మామతో కలిసి దేవుని సన్నిధిలో భోజనం చేశారు. ఇక అహరోను ఇజ్రాయెల్ ప్రజలందరూ పెద్దలు ఇజ్రాయెల్ ప్రజల పెద్దలందరూ కలిసి మోషే మామతో కలిసి భోజనం చేశారన్నమాట. మో మోషే మరుసటి రోజు ప్రజలకు న్యాయం తీర్చడానికి కూర్చున్నాడు. పొద్దటి నుంచి సాయంత్రం వరకు ప్రజలు మోషే దగ్గరికి బారులు తీరి నిలబడ్డారు. ఇక మోషే న్యాయం తీరుస్తూ ఉన్నాడు. పొద్దుగాల నుండి సాయంత్రం వరకు ఒక్కడే అనమాట. చాలా బార్లు కట్టి ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు వస్తూ ఉన్నారు. ఈ సమస్య ఈ సమస్య ఏం చేయాలి ఏం చేయాలి, ఈ సమస్య ఉంది ఈ సమస్య ఉంది, ఇలా జరిగింది అలా జరిగింది అని ప్రజలు మోషే దగ్గరకు వస్తూ ఉన్నారు. మోషే వాళ్ళకి న్యాయం తీరుస్తూ ఉన్నాడు ఒకరి తర్వాత ఒకడు. అలా పొద్దుగాల నుండి సాయంత్రం వరకు అయిపోయిందనమాట. ఇక న్యాయాధికారుల నియామకం, న్యాయాధికారులను ఎలా నియమించారో చూద్దాం. ప్రజల విషయంలో మోషే చేస్తున్నదంతా యిత్రో చూశాడు. అతడు మోషేతో, నువ్వు ఈ ప్రజలతో ఈ ప్రజలకు చేస్తున్నదేమిటి? ఉదయం నుండి సాయంత్రం దాకా నువ్వు ఒక్కడవే తీ తీర్పరిగా కూర్చొని ఉంటే మిగిలిన వాళ్ళంతా నీ చుట్టూ నిలబడి ఉండడం ఏమిటి అని అడిగాడు. ఇక మోషేకి అర్థం కాలేదు, ఏం చేయాలో అర్థం కాల, ఒకడే చేస్తూ ఉన్నాడు.
అప్పుడు యిత్రో సలహా ఇస్తున్నాడు అన్నమాట. ఏం సలహా ఇస్తున్నాడు అంటే, నువ్వు ఈ ప్రజలకి ఏం చేస్తున్నావు? ఇదిగో నువ్వు ఒక్కడవే పొద్దుగాల నుండి సాయంత్రం వరకు ఏం కష్టపడతావు చెప్పు? అలసిపోతావు కదా, అలసిపోయి నీరసించిపోతావు కదా, నువ్వు ఒక్కడి వల్లే కాదు ఇది అని సలహా ఇస్తున్నాడు. నువ్వు ఒక్కడివి తీర్చలేవు అని అంట. మిగతా వాళ్ళందరూ చూస్తూ ఉండడం ఏంటి, ఇదేం బాగాలేదు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు మోషే. దేవుని నిర్ణయం ఏమిటో తెలుసుకోవడం కోసం వాళ్ళు నా దగ్గరికి వస్తారు. అప్పుడు మోషే అంటున్నాడు, దేవుని నిర్ణయం, దేవుని చిత్తం, దేవుడి ఇష్టం, ఆ పనిలో ఏమై ఉన్నదో తెలుసుకోవడానికి కొంతమంది వస్తారు అని అంటున్నాడు. వాళ్ళు మా మధ్య వాళ్ళ మధ్య ఏమైనా గొడవలు వస్తే వాటి పరిష్కారం కోసం నా దగ్గరికి వస్తారు. ఇక ఏమైనా గొడవలు ఉంటే దాని పరిష్కారం చేయడం కోసం నా దగ్గరకు వస్తారు. నేనే వారికి తీర్పు తీర్చి దేవుని చట్టాలను, ఆయన ధర్మశాస్త్ర నియమాలను వారికి తెలియజేస్తాను అని తన మామతో చెప్పాడు. ఇక దేవుని చట్టాలు, దేవుని ధర్మశాస్త్రం మోషేకు ఆల్రెడీ తెలుసు. అది లిఖితపూర్వకంగా లేదు కాబట్టి వాక్కు రూపంలో ఉంది. వాక్కు రూపం అంటే మాట రూపంలో ఉంది. దేవుడు చెప్పాడు, దేవుడు చెప్పి ఉంటాడు ఖచ్చితంగా. దేవుని చట్టాలు ఏంటి, దేవుని ధర్మశాస్త్ర నియమాలు ఏంటి చెప్పి ఉంటాడు. అయ్యే దాని ప్రకారంగానే మోషే వాళ్ళకి తీర్పు తీరుస్తున్నాడు. గొడవలు ఏమైనా జరిగినా కూడా దేవుని చిత్తం తెలుసుకోవడంలో కూడా చేస్తూ ఉంటాం అన్నమాట. అందుకు మోషే మామ అతనితో, నువ్వు చేస్తున్న పని మంచిది కాదు. ఇదిగో మోషే, నువ్వు చేస్తున్న పని మంచిది కాదు. ఎందుకంటే ఇలా చేస్తే నువ్వు నీతో ఉన్న ఈ ప్రజలు నలిగిపోయి నీరసించిపోతారు. ఇక వాళ్ళు నిలబడి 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 నీరసించిపోతారు. నువ్వు పొద్దుగాల నుండి సాయంత్రం దాకా మాట్లాడి మాట్లాడి గొంతు ఎండిపోయి నీరసించిపోతావు. ఇది నీకు చాలా కష్టంగా ఉంటుంది. నువ్వు ఒక్కడివి, నువ్వు కూడా మనిషివే కదా. నా మాట విను, నేను నీకు ఒక ఆలోచన చెబుతాను. దేవుడు నీకు తోడే ఉంటాడు. నువ్వు దేవుని ఎదుట ఈ ప్రజల ప్రతినిధిగా నిలబడి వారి వ్యవహారాలు దేవుని సముఖముగా తీసుకు తీసుకురావాలి. ఇదిగో నేను ఒక మాట విను, నీ మాట చెప్తాను విను మోషే. అది దేవుని చిత్త ప్రకారమే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఈ ప్రజలకు ప్రతినిధిగా అప్పుడు నువ్వు నిలబడి వ్యవహారాలన్నీ చూస్తావు, దేవుని సముఖంగా తీసుకురావాలి. ప్రజలకు దేవుని చట్టాలు, ధర్మశాస్త్ర నియమాలు బోధించాలి. ప్రజలకి ఈ ధర్మశాస్త్ర నియమాలు, చట్టాలన్నింటినీ బోధించు. వాళ్ళు నడుచుకోవాల్సిన మార్గాలను, చేయవలసిన పనులను వాళ్ళకు తెలియజేయి. ఇక నువ్వేం చేస్తావంటే, ఈ ధర్మశాస్త్ర నియమాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి కదా, వీటన్నిటిని నువ్వు బోధించు, వాళ్ళకి వాళ్ళకి ప్రకటించు, వాళ్ళ మార్గాలు చే మార్గాలను చేయవలసిన పనులన్నింటినీ వివరించు. నువ్వు ప్రజలందరితో దేవుని పట్ల భయభక్తులు, సత్యం పట్ల ఆసక్తి ఉండి ఆ లంచగొండులు కాని సమర్థులైన వ్యక్తులను ఏర్పాటు చేసుకోవాలి. వారిని న్యాయాధిపతులుగా నియమించు. వెయ్యి మందికి ఒకడు, వంద మందికి ఒకడు, యాభై మందికి ఒకడు, పది మందికి ఒకడు చొప్పున వాళ్ళని నియమించు. ఇక ఇతరు ఏం సలహా ఇస్తున్నాడంటే, ఒక ప్రజలందరిలో దేవుని పట్ల భయభక్తులు కలిగి తర్వాత సత్యం పట్ల ఆసక్తి కలిగి లంచగొండులు కాని వారిని న్యాయాధిపతులుగా నియమించు. న్యాయాధిపతులకి మొట్టమొదటిగా యిత్రో ఇచ్చిన క్వాలిఫికేషన్ ఏంటంటే దేవుడి పట్ల భయభక్తులు కలిగి ఉండాలి. రెండోది సత్యమే ఎప్పుడు పలకాలి, ఆసక్తిగా ఉండాలి, సత్యం పలకడానికి ఆసక్తిగా ఉండాలి. లంచగొండులు కానీ లంచ లోభ లోబి లోబి కాకుండా ఉండే ఈ వీళ్ళని నువ్వు న్యాయాధిపతులుగా నియమించుకో. నియమించి ఎలా వెయ్యి మందికి ఒకళ్ళు నియమించు, వంద మందికి ఒకళ్ళు నియమించు, యాభై మందికి ఒకళ్ళు నియమించు, పది మందికి ఒకళ్ళు నియమించు అని చెప్పాను అనమాట. వాళ్ళు అన్ని సమయాల్లో ప్రజలకు న్యాయం తీరుస్తారు. పరిష్కారం కాని సమస్యలు మాత్రం నీ దగ్గరికి తీసుకొస్తారు. చిన్న చిన్న తగాదాలు మాత్రం వాళ్ళే పరిష్కరిస్తారు. ఈ విధంగా వాళ్ళు నీ భారం పంచుకుంటే నీకు తేలికగా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళందరూ నియమించినప్పుడు ఏమవుతారంటే చిన్న చిన్న విషయాలు చిన్న చిన్న విషయాలు వాళ్ళు తీర్చేస్తారు, నీ దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. వాళ్ళకి రాని విషయాలు ఏమైనా ఉంటే, వాళ్ళకి పరిష్కారం కాని విషయాలు ఏమైనా ఉంటే అప్పుడు నీ దగ్గరికి వాళ్ళు తీసుకొస్తారు. అప్పుడు నీకు తేలిగ్గా ఉంటుందిగా, భారం తగ్గుతుందిగా. ఇలా చేయడానికి దేవుడు అనుమతిస్తే నీ పని తేలికవుతుంది. ఈ ప్రజలంతా తమ ఇళ్లకు సంతృప్తిగా వెళ్తారు అని చెప్పాడు. ఇక ప్రజలందరూ కూడా ఈజీగా అయిపోతుంది, ఈజీగా అయిపోతే నిలబడాల్సిన అవసరం లేదు, తొందరగా అయిపోతుంది పని, పని కూడా తొందరగా అయిపోతుంది. అలా చేస్తే నీకు మంచిది, నీ తేలిక అవుతుంది, పని కూడా తేలిక అవుతుంది, ప్రజలంతా ఇళ్లకు సంతృప్తిగా వెళ్ళిపోతారు అని చెప్తున్నాడు అన్నమాట. మోషే తన మామ మాట విని అతడు చెప్పినట్టు చేశాడు. ఇంకా మోషే తన మామ మాట విని చెప్పినట్టు చేసినట్టుగా మనం చూస్తాం. నెక్స్ట్, మోషే ఇజ్రాయెల్ ప్రజలందరూ సామర్థ్యం ఉన్న వ్యక్తులను గుర్తించి వెయ్యి మందికి ఒకడు, వంద మందికి ఒకడు, యాభై మందికి ఒకడు, పది మందికి ఒకడు చొప్పున అధికారులు నియమించి వాళ్లకు న్యాయం తీర్చే అధికారం ఇచ్చాడు. ఇక మోషే మామ చెప్పినట్టే మోషే వెయ్యి మందికి ఒకరిని, తర్వాత వంద మందికి ఒకరిని, యాభై మందికి ఒకరిని, పది మందికి ఒకరిని చొప్పున అధికారులను నియమించాడు. వాళ్ళు అన్ని సమయాల్లో ప్రజలకు న్యాయాధికారులుగా ఉన్నారు. ఇక వాళ్ళ అన్ని సమయాల్లో కూడా ప్రజలకి న్యాయాధికారులుగా ఉన్నారు, న్యాయం తీరుస్తూ ఉన్నారు. ఏ సమస్యలు వచ్చినా చిన్న చిన్న విషయాలన్నీ కూడా ఆ న్యాయాధిపతులే తీర్చేశాడు. ఏమైనా పరిష్కారం కాని విషయాలు ఉంటే అప్పుడు మోషే దగ్గరికి తీసుకు చిన్న చిన్న తగాదాలు ఎన్నో ఉన్నాయి కదా పరిష్కరించాడు. కఠినమైన తగాదాలే మోషే దగ్గరికి తీసుకొచ్చాడు. తర్వాత మోషే తన మామను సాగనంపాడు. అతడు తన స్వదేశానికి వెళ్ళిపోయాడు. ఇంకా మోషేకి తన మామ సలహా ఇచ్చింది వర్కౌట్ అయింది. అది మోషేకి చాలా తేలిగ్గా మారిపోయింది. ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు, సమస్యలు కూడా తీరిపోతూ ఉన్నాయి. ఇక ఇచ్చిన దానిని బట్టి సంతోషించాడు. ఇక తన మామ తన ఇంటికి వెళ్ళిపోదామని అనుకున్నాడు, సాగనంపాడు అనమాట, స్వదేశానికి వెళ్ళిపోయాడు. సో ఈ విషయాలు ఈ అధ్యాయంలో మనం చూస్తాం. మోషే రావడం, మోషే మామ యిత్రో వచ్చి న్యాయాధికారులను నియమించే విధానంలో సలహా ఇవ్వడం, అది సక్సెస్ అవ్వడం, మరలా తిరిగి వెళ్ళిపోవడం విషయాలు ఇక్కడ మనం చూసాం. Thanks to everyone. Gospel message to the world. All glory to God alone. దేవుడి వాక్యాన్ని దీవించును గాక, దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొక అధ్యాయంతో మరొక వీడియోలో కలుసుకుందాం. ఆమెన్.